హలో ఫ్రెండ్స్, ఓన్లీ సింపుల్ ఛానల్కి అందరికీ నమస్కారం. ఆల్రెడీ నేను ఇల్లు డీప్ క్లీనింగ్ వర్క్ అనేది జరుగుతుందని చెప్పాను కదా, మొత్తం పెయింట్స్ అన్నీ వేస్తున్నామని, హాల్లో యాపిల్ కబోర్డ్ ఉంటుందని చెప్పాను. ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా నేను చూపించాను. యాపిల్ కబోర్డ్ అనేది ఒక్కొక్కసారి ఒక్కోలా మార్చుతాము. అయితే ఫస్ట్ ఇల్లు క్లీనింగ్ అప్పుడు, ఫస్ట్ అంటే ఇంట్లోకి దిగేటప్పుడు క్లీనింగ్ కాదు, ఫస్ట్ నార్మల్గా వైట్ వాష్ అనేది వేసి ఉంచేసాం కదా. ఇప్పుడు యాపిల్కి రెడ్ అనేది చూస్ చేసుకున్నాము. తర్వాత మొత్తం కిచెన్ అంతా పెయింట్స్ వేయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వాల్ స్టిక్కర్ అనేది తీసుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ పట్టింది. ఇది ఇక్కడ అంటించడం వల్ల, ఇక్కడ స్టిక్ చేయడం వల్ల నాకు ఒక పని అయితే తగ్గిందనమాట. ఏంటంటే క్లీనింగ్ అనేది టైల్స్కి బాగా ఎక్కువ పట్టేసేది, కానీ ఇప్పుడు ఈ వాల్ స్టిక్కర్ వల్ల జస్ట్ ఇలా వైప్ చేస్తే చాలు క్లీన్ అవుతుంది. మొత్తం కిచెన్కి నేను గ్రీన్ కలర్ అనేది చూస్ చేసుకున్నాను. తర్వాత వర్క్ అనేది, కిచెన్ వర్క్ అనేది మధ్యాహ్నం స్టార్ట్ చేయడం వల్ల ఆ రోజు అనేది అవ్వలేదన్నమాట. నైట్ అయితే అయిపోయింది. చాలా వరకు తక్కువగా ఉండే నార్మల్ పేపర్సే వేసేసాము. వేసిన తర్వాత ఫస్ట్ నేను ఏం చేశానంటే మొత్తం లోపలికి తెచ్చేసాను. మొత్తం నేను క్లీన్ చేసుకున్నవి అన్నీ కూడా లోపలికి తెచ్చేసి నార్మల్గా ఫస్ట్ ఇది కనిపిస్తుంది అనమాట. కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే ఇది కనిపిస్తుంది కాబట్టి ఈక్వల్గా ఉండేలా నేను ఇక్కడ స్టోరేజ్ బాక్సెస్ అనేవి, అంటే సీసాలు, అంటే గాజు బాటిల్స్ అనేవి నేను ఒకేలా ఉండేలా చూస్ చేసుకున్నాను. తర్వాత ఇటువైపు కిచెన్లో ఒకేలా ఉండేవి లేవన్నమాట. నేను ఎక్స్ట్రా ఖర్చు అనేది యాడ్ చేయాలనుకోలేదు కాబట్టి ఓన్లీ మనకి కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే కనిపించిన చోట ఒకేలా ఉండే మొత్తం స్టోరేజ్ బాక్సెస్ అనేవి పెట్టాను. ఇవి ఇక్కడ నార్మల్గా నా దగ్గర ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా కిచెన్లో పెట్టాను. ఇప్పుడు దీనికి నేను నార్మల్గా కబోర్డ్స్ లేవు కాబట్టి ఇప్పుడు దీనికి నేను ఏదైనా ఒక కర్టెన్లా వేసేస్తాను. ఎందుకంటే అన్ఈవెన్ బాక్సెసే ఉన్నాయి, ఏవో ఒకటి వేస్తాం కాబట్టి కొన్ని బాక్సెస్ అనేవి ఇలా ఉంచాను. అన్ఈవెన్గా ఉన్నవి ఉన్నాయన్నమాట. నేను కొత్తవి తీసుకొని మళ్ళీ ఖర్చు అనేది యాడ్ చేయాలనుకోలేదు కాబట్టి ఇవే ఉంచేసాను. పైన కిచెన్లో ఇంకా స్టీల్ సామానం అనేది ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ క్లీన్ చేసేసి మొత్తం అన్నింటికి కవర్స్ అనేవి వేసి పైన పెట్టేసామన్నమాట. కిచెన్లో సన్సైడ్ ఉండేలా ప్లాన్ చేసుకున్నాము. నార్మల్గా చాలామంది సన్సైడ్ అనేది ఉంచుకోరనమాట, కానీ ఇటువంటి స్టోరేజ్కి ఉపయోగపడుతుంది కాబట్టి కిచెన్లో నేను అలా ప్లాన్ చేసుకొని ఎప్పుడైనా అవసరమైనప్పుడు మాత్రమే కిందకి తీసుకునేలా ఉంచాము. తర్వాత ఎలాగో క్లీనింగ్ పనులు జరుగుతున్నాయి కదా, నాన్ స్టిక్ ప్యాన్ అనేది పనిలో పని ఇది అయిపోతుంది అనమాట. ఒక పక్కన పని జరుగుతూ ఉంటుంది, కంటిన్యూగా మనం చేయలేం కాబట్టి కొద్ది రెస్ట్ తీసుకుంటూ చేస్తూ ఉంటాం అనమాట. రెస్ట్ అంటే ఏమి ఉండదు, నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోవడం ఇలా. అయితే నాన్ స్టిక్ ప్యాన్ అనేది ఇక్కడ ఒక టిప్ అనేది చెప్తున్నాను అనమాట. నాన్ స్టిక్ మనము ఆయిల్ వేయకుండా చేస్తే చాలా బాగుంటుంది, కానీ అప్పుడప్పుడు ఆయిల్ అనేది వేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా స్టిక్ అయిపోద్ది అనమాట. మొత్తం కూడా బ్లాక్ కలర్లో.
దాన్ని ఇలా మీరు చెక్క గరిటె అనేది యూస్ చేసి పైన ఉన్న ఈ లేయర్ని వేడి చేసిన తర్వాత ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట మొత్తం పొడిలాగా. ఇది నాన్ స్టిక్ కోటింగ్ అనేది రాదండి, కోటింగ్ అనేది మీకు కనిపిస్తుంది, దాని క్రింద వైపున కోటింగ్ అనేది ఉంటుంది అనమాట. మొత్తం వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, ఇంకా తీయాలి నేను, బట్ టైం అనేది సరిపోదు అనమాట. ఇంకా వేడి చేయాలి. ఒకేసారి మళ్ళీ హై టెంపరేచర్ అనేది వేడి చేయకూడదు, నాన్ స్టిక్ కోటింగ్ వచ్చేస్తుంది హై వేడి చేస్తే. కొద్దిగా లైట్గా వేడి చేసి మీరు చెక్క గరిటెతోటి ఇలా అన్నారంటే ఈ మాడిందంతా వచ్చేస్తుంది అనమాట. కిచెన్లో నార్మల్గా నేను ఎప్పుడైనా సరే బాక్సెస్ కనెక్ట్ అన్నింటికి కూడా ఇందులోనే ఇది వెయ్యాలని ఏమీ స్పెసిఫిక్గా పెట్టుకోను అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడూ ఒకే వస్తువులు తేము, మార్చుతూ ఉంటాం, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తెస్తూ ఉంటాం కాబట్టి స్టోరేజ్ బాక్సెస్ అనేవి ఈవెన్గా కనిపించేలా ప్లాన్ చేసుకుంటాను. కిచెన్లో ఇంకా పని అయితే పూర్తి అవ్వలేదు, ఈ మాత్రం అయ్యింది. తర్వాత దేవుడి గది అనేది చూపించలేదు కదా మీకు. దేవుడి గది నేను చాలా వీడియోస్లో చూపించాను. క్రింద వైపున ఇలా వాల్ స్టిక్కర్ అనేది ఉంటుందన్నమాట. ఆ వాల్ స్టిక్కర్ అనేది తీసాను. ఫస్ట్ మెరూన్ కలర్ ఉండేది, తీసి తర్వాత వైట్ అనేది స్టిక్ చేశాను. కానీ వైట్ అంత కలర్ఫుల్గా అనిపించలేదు. ఫస్ట్ మెరూన్ కలర్లో ఉన్నదానికి నేను ముగ్గులు అనేవి పెట్టాను అనమాట. కుబేర్ ముగ్గు, అలాగే ఐశ్వర్య ముగ్గు ఇలా పెట్టాను. తర్వాత దాని మీద నేను కొన్ని రోజులకి పాతగా అయిపోతుంది కదా, దాని మీద నేను వైట్ అనేది వాల్ స్టిక్కర్ అనేది అంటించాను. అది కూడా నాకు అంత కలర్ఫుల్గా అనిపించలేదు అనమాట. అందుకోసం తర్వాత మళ్ళీ బ్రౌన్ అనేది అంటించేస్తున్నాను. ఇది టైల్స్ అనమాట. ఇక్కడ మొత్తం దేవుడి ఫోటోలు పెట్టుకోవడానికి ఉంటుంది. ఇక్కడ టైల్స్ అనమాట. ఇక్కడ నేను మళ్ళీ బ్రౌనే అంటించేస్తున్నాము. ఇంకొకరు హెల్ప్ ఉంటే నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఈ బ్రౌన్ది తీసుకున్నాం కదా, ఈ బ్రౌన్ది ఫస్ట్ ఎప్పుడైనా సరే వాల్ స్టిక్కర్కి అడుగును మొత్తం తీసేయకూడదండి. ఇక్కడ ఒక టిప్ అనేది మీకు చెప్తాను, ముడతలు రాకుండా వాల్ స్టిక్కర్ ఎలా అంటించాలనేది మీకు ఒక చిన్న టిప్ అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ ఇలా అంటించిన తర్వాత క్లాత్ తోటి ముందుకి వెనక్కి అనాలన్నమాట. అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. క్లాత్ ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ముందుకి వెనక్కి అంటే చాలా నీట్గా వస్తుంది. ఈ టిప్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఇలా చిన్న చిన్న బబుల్స్ ఏం రాకుండా క్లాత్ తోటి మీరు అన్నారంటే, చేతితోటి అనేదానికంటే క్లాత్ తోటి అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. తర్వాత వాల్ స్టిక్కర్ ఎప్పుడు కూడా అంటిస్తూ కొద్దిగా కొద్దిగా ఈ అడుగునున్న కవర్ ఓపెన్ చేయాలి తప్పించి మొత్తం ఒకేసారి ఓపెన్ చేయకూడదనమాట. ఇలా అంటించి కొద్దిగా కొద్దిగా ఓపెన్ చేస్తూ క్లాత్ తోటి అంటే చాలా నీట్గా స్టిక్ అయిపోతుందండి. మొత్తం ఒకేసారి ఇప్పుడు తీయకూడదు. తర్వాత అంటించిన వాల్ స్టిక్కర్ ఒక్కసారి పైకి తీసి మళ్ళీ పెట్టినా సరే బబుల్స్ వచ్చేస్తాయి అనమాట. అంటించేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని అంటించాలి. అందుకే ఈ టిప్ అనేది ఉపయోగపడుతుందని మీకు షేర్ చేస్తున్నాను. వాల్ స్టిక్కర్ ఎంత మంచిది తీసుకున్నా సరే నీట్గా అంటించలేదనుకోండి, అది నీట్గా స్టిక్ అవ్వకపోతే అసలు బాగా కనిపించేదనమాట. ఆల్రెడీ ఫస్ట్ మా హస్బెండ్ నేను ట్రై చేసాము, నీట్గా స్టిక్ అవ్వలేదు ఇద్దరు చేసినా సరే. నాకే మళ్ళీ బాగా అనిపించక మళ్ళీ తీసేసి మళ్ళీ వేరేది కట్ చేసి మళ్ళీ నేను ఒక్కరిదాన్నే అంటించాను. ఇది ఈ టిప్ అనేది నేను చాలాసార్లు అంటించాను కాబట్టి ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. మొత్తం వాల్ స్టిక్కర్ స్టిక్ చేసిన తర్వాత ఫోటోలన్నీ ఇంకొక రోజు మొత్తం బొట్లు పెట్టి సర్దాను. తర్వాత యాపిల్ కబోర్డ్ అనేది మిగిలిన సామాన్లు యాపిల్ కబోర్డ్లో కూడా నేను డెకరేట్ డెకరేషన్ ఐటమ్స్ ఏం తీసుకోలేదనమాట. ఆల్రెడీ ఉన్నవే నేను మొత్తము సర్దేశాను, అవన్నీ మీకు చూపించాను చూడండి యాపిల్ కబోర్డ్ అనేది.
ఇలా ఉందన్నమాట లుక్ అనేది. లోపల లైట్ అనేది ఉంటుందన్నమాట. తర్వాత జనవరి ఫస్ట్కి ఇంకా పనులేమీ పూర్తి అవ్వలేదు. బట్ కలర్స్ అనేది తెప్పించిన తర్వాత మెట్ల మీద ఇలా మొత్తం పేర్లు అనేవి రాసి, నార్మల్గా ఇటువంటి గరుకు గచ్చులు ఉంటాయి అన్నమాట. ఇవి కొండ మీద కాబట్టి గరుకుగా ఉంటుంది కాబట్టి నార్మల్గా రాస్తే అవ్వదనమాట. రంగులు ఇసుక కలిపితే అంత నీట్గా ఉండదు. కలర్ వేసి కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేసేస్తే నీట్గా ఉంటుంది. నేను జస్ట్ పేర్లు రాసాను. అక్కడక్కడ కొన్ని కలర్స్ అనేవి నేను కలర్స్ అనేది అప్లై చేశాను కొన్ని లెటర్స్కి మాత్రమే. మిగిలినవన్నీ మా పాపే చేసిందనమాట. అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చలిగాలి ఎక్కువైపోయింది, అయినా సరే తను చేస్తానన్నది. సరే తన ఇంట్రెస్ట్ ఎందుకు కాదనమని నేను కొన్ని లెటర్స్ చేశాను, మిగతావన్నీ తనే తీస్తానన్నది అనమాట. మొత్తం తనే కలర్స్ అనేది వేస్తానన్నది. అందుకే నేను వీడియో అనేది షూట్ చేశాను మీకు ఇక్కడ.
చిన్న వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.